ఉమ్మడి వరంగల్ జిల్లాలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక పోలింగ్ కొనసాగుతోంది. పోలింగ్కు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా 6 జిల్లాల్లో కూడా ఉదయం నుంచి ఉదయం ప్రధానంగా పట్టణ నగర ప్రాంతాల్లో పోలింగ్ కేంద్రాలకు ఓటర్లు బారులు తీరారు. పెద్ద సంఖ్యలో ఓటర్లు వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ముఖ్యంగా గ్రాడ్యుయేట్లు ఎవరైతే తమ ఓటు హక్కును నమోదు చేసుకున్నారో వారంతా కూడా తమ పోలింగ్ కేంద్రాలకు వచ్చి తమ గుర్తింపు కార్డులను చూపెట్టి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ప్రభుత్వ గుర్తింపు పొందినటువంటి మొత్తం 12 గుర్తింపు కార్డులను ఏదైనా ఒకటి చూపెట్టేసి ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి ఇప్పటికే ఈసీ అధికారులు చెప్పారు. దానికి అనుగుణంగా తమకు సంబంధించి ఆధార్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఇతరత్ర గుర్తింపు కార్డులను చూపెట్టి పోలింగ్ కేంద్రాలకు వచ్చి పోలింగ్ కేంద్రాలు ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇటు వరంగల్, హన్మకొండ, ములుగు, జనగామ, మహబూబాబాద్ అన్ని చోట్ల కూడా ఉదయం మొదటి 2 గంటల్లో మనం చూస్తే కూడా ఓటర్లలో ముఖ్యంగా ఎందుకంటే గ్రాడ్యుయేట్ ఓటర్లు కాబట్టి చాలా ఉత్సాహం కనిపించింది. కొత్త ఓటర్లు కూడా చాలామంది తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. అలాగే మహిళా గ్రాడ్యుయేట్ వాళ్ళు కూడా ఎక్కువ మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇక అధికారులు, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అధికారులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎవరైతే పోటీ చేస్తున్నారో అభ్యర్థులు తమ ఓటు హక్కును ఆయా పోలింగ్ కేంద్రాలకు వచ్చి వినియోగించుకుంటున్నారు. అలాగే కొద్దిసేపటి క్రితం పింగళి కళాశాలలో భారాస అభ్యర్థి రాకేష్ రెడ్డి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అలాగే జిల్లా కలెక్టర్లు హన్మకొండ జిల్లా కలెక్టరు, అలాగే వరంగల్ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ తమ ఓటు హక్కును ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో వినియోగించుకున్నారు. పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులే కాకుండా ఆ ఎమ్మెల్యేలు కూడా, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు పోలింగ్ కేంద్రాలకు వచ్చి తమ ఓటు వేస్తున్నారు. ఇక ఈ పోలింగ్ కోసం అధికారులు విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేశారు. పోలీసులు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన కూడా జరగకుండా కట్టుదిట్టమైనటువంటి బందోబస్తు ఏర్పాట్లు చేశారు. అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద 144 సెక్షన్ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈ ఎన్నిక ఏదైతే చూస్తే ప్రాధాన్యత పరంగా ఓటేయాలి, బ్యాలెట్, అందుగురించి చాలా జాగ్రత్తగా ఓటేస్తున్నారు. తమ ఓటు ఎక్కడ చెల్లుబాటు కాయే విధంగా కూడా జాగ్రత్తలు తీసుకొని మరీ ఓటేస్తున్నారు. అలాగే దీని మీద కూడా ఇప్పటికే పార్టీల అభ్యర్థులంతా కూడా, పార్టీల నాయకులు కూడా ఓటర్లకు అవగాహన కల్పించారు. అలాగే విద్యావంతులు కావడంతో ఓటర్లు కూడా తమ ఓటు హక్కును వచ్చి వినియోగించుకుంటున్నారు. సాయంత్రం 4 గంటల వరకు కూడా పోలింగ్ జరుగుతుంది. ప్రధానంగా జనగామ జిల్లాలో చూస్తే రఘునాథపల్లి ఆ ఏరియా, ఆ ప్రాంతాల్లో కూడా పెద్ద సంఖ్యలో ఓటర్లు బారులు తీరారు. ములుగులో కూడా చాలా చోట్ల బారులు తీరినటువంటి ఓటర్లే కనిపిస్తున్నారు. అంటే తొలి 2 గంటల్లో, మరి కాసేపట్లో మనకి పోలింగ్ పర్సంటేజ్, పోలింగ్ శాతం తెలుస్తుంది. దీంతో ఇటు ఎక్కువ సంఖ్యలో, అంటే మొదటి 2 నుంచి 3 గంటల్లోనే ఎక్కువ శాతం పోలింగ్ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. సాయంత్రం 4 గంటల వరకు ఈ పోలింగ్ కొనసాగుతుంది. Over to studio.